ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ మంచి విషయాలను ప్రస్తావిస్తున్నానండి. పాఠశాల నిజంగా అక్షర జ్ఞానం అడుగడుగునా కూడా విద్యాలోకానికి అందించే ఒక అద్భుతమైన నిలయంగా చెప్పొచ్చు. మరి పాఠశాలలో కేవలం ఎక్కువ మంది అక్షర జ్ఞానాన్ని నేర్చుకుంటారండి. ఎక్కువ మంది ఉపాధ్యాయులు కూడా అక్షర జ్ఞానాన్ని ఎక్కువగా అందిస్తుంటారు. కానీ కొంతమంది ఉపాధ్యాయులు ఉంటారు, అక్షర జ్ఞానంతో పాటు జీవిత జ్ఞానాన్ని కూడా అందించడం జరుగుతుంది. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలాంటి విషయాలు మనం నేర్చుకోవాలి, ఎలాంటి విషయాలు మనం విస్మరించాలి, ఇలాంటివన్నీ కూడా కొంతమంది ఉపాధ్యాయులు నేర్పుతారు. అలాంటి వారిలో నేను కూడా ఒక్కడినే అని గర్వంగా చెప్పుకోగలను. నేను చాలా వరకు కూడండి ఉన్న 40 నిమిషాల్లో 5 నిమిషాల ధ్యానం, 5 నిమిషాలు ఖచ్చితంగా విద్యార్థులకు నీతి బోధ, మిగతా 30 నిమిషాలు మాత్రమే పాఠ్యాంశ బోధనలో కూడా ఖచ్చితంగా ప్రపంచ జ్ఞానాన్ని, విద్యార్థి జీవితంలో ఎలా ఉండాలో కూడా చెప్పడం జరుగుతుందండి. చాలామంది అంటే ఉపాధ్యాయులు లేరని చెప్పనని ఉంటారు, కానీ విపరీతమైన ఈ సిలబస్, పని ఒత్తిడి, తద్వారా వారి యొక్క ఇతరాంశాలు చెప్పే అవకాశాలు వాళ్ళకి ఉండదు. తెలుగు వారికి ఉంటుందండి, తెలుగు ఉపాధ్యాయులకు ఉంటుంది. ఎందుకంటే తెలుగు అనేది నీతితో కూడుకున్నటువంటి, విలువలతో కూడుకున్నటువంటి పాఠ్యాంశాలు ఉంటాయి. ఇప్పుడు పద్య పఠనం చాలా వరకు తగ్గించారు, చాలా దురదృష్టకరమైన విషయం. పద్యము విద్యార్థుల్లో పాతి పెట్టడానికి అవకాశం లేకుండా చేశారు. అందులోనే చక్కటి విలువలు కూడా ఉంటాయి. అయినప్పటికి కూడా తక్కువ సిలబస్ ఉంటుంది కాబట్టి తెలుగు ఉపాధ్యాయులకి చక్కగా అన్ని విలువలు నేర్పే అవకాశం ఉంది. అందువల్ల అవకాశం నాకుంది, విద్యార్థులకు చెప్పగలుగుతున్నాను నేను. కానీ ఓవరాల్గా తీసుకుంటే పాఠశాల అనేవి అక్షర జ్ఞానానికి పరిమితం అవుతున్నాయి. మరి విద్యార్థులు ఎక్కువగా నేర్చుకునేది తల్లిదండ్రుల నుంచే. తల్లిదండ్రులే తొలి గురువులు, ఇది మాత్రం మర్చిపోకండి. ప్రథమ గురువులు తల్లిదండ్రులు మాత్రమే, తల్లిదండ్రుల తర్వాతే ఉపాధ్యాయుడు. మరి తల్లిదండ్రులే సక్రమైన విద్యను, సక్రమైన జ్ఞానాన్ని, సక్రమైనటువంటి జీవిత విశేషాలని అందించగలుగుతారు. అది వారు ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు చెప్పవసరం లేదండి.
ప్రవర్తన, తల్లిదండ్రుల ప్రవర్తన బట్టి విద్యార్థులు ఆటోమేటిక్గా నేర్చుకుంటుంటారు. తల్లిదండ్రుల యొక్క స్థితిగతులను బట్టి విద్యార్థులు, యువత నేర్చుకుంటూ ఉంటారు. ఇది పాఠశాలలాగా సమయానికి గంటకో పీరియడ్ గంటకో పీరియడ్ లాగా పాఠ్యాంశ బోధన చేయనవసరం లేదు. నిరంతరము తల్లిదండ్రులు చేసే ప్రతి పనిని కూడా ఆ ఇంట్లో ఉన్న పిల్లలు పరిశీలన చేస్తారు. తల్లిదండ్రులు మర్చిపోకండి, ఎవరు చూడలేదేమో తల్లి అని అనుకుంటుంటారు. మనం వారికి నేర్పవసరం లేదు, మన ప్రవర్తన వాళ్ళకి నేర్పుతుంది. ఉదాహరణకి తండ్రి తాగుబోతు అనుకోండి, నువ్వు తాగరని చెప్పవసరం లేదు, ఆటోమేటిక్గా వాడు తాగుబోతుగా మారే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. తక్కువ మంది మాత్రమే అది తప్పని తెలుసుకోగలుగుతారు. సిగరెట్ తాగుతున్నాడు, లేకపోతే వేరే వ్యసనం ఉన్నాడు, ఆ వ్యసనాలన్నీ కూడా తండ్రి నుంచి పిల్లలకి రావడం. అలాగే తల్లి కూడా, తల్లి ఏదైనా ఇంకా వేరైనా పొరపాట్లలో ఉంటే అవి కూడా పిల్లలకు వస్తాయి. అందువల్ల తల్లిదండ్రులు ఏమీ కూడా చెప్పనవసరం లేదు. ఖచ్చితంగా మనం ఎంతో నీతిబోధ చేసి మద్యపానం చాలా అనారోగ్యం, ఎవరిని అన్యాయంగా దూషించకూడదు, అసత్యం ఆడరాదు, దోపిడీ చేయకూడదు, ఇలాంటి ఏమి చెప్పినా వాళ్ళకి ఎక్కవండి. మనం ఆ స్థితిలో ఉండకూడదు, అప్పుడు ఎక్కుతాయి. మనం ఏదైనా ఎవరికైనా అన్యాయం చేస్తున్నాం అనుకోండి, ఇతరుల మీద అక్కసు ద్వేషాలు, ఈర్ష్యా ద్వేషాలు కలిగి ఉన్నాం అనుకోండి, పిల్లలకు కూడా అలాగే ఉంటారు. మనం అబద్ధం ఆడుతున్నాం అనుకోండి, పిల్లలు కూడా అబద్ధం ఆడుతారు. అంటే అబద్ధం ఆడొచ్చని, మా నాన్నగారు అమ్మగారు అబద్ధం ఆడుతున్నారు అంటే నేను కూడా ఆడొచ్చు కదా, ఏదో చెడు ఆలోచన చేస్తున్నారు అంటే నేను కూడా చేయొచ్చు కదా అని అలా నేర్చుకుంటుంటారండి. అంటే మన యొక్క జీవితమే, మన నడవడికే విద్యార్థులకు అయినటువంటి యువతకు, ఆ పిల్లలకు అవి ఒక సోపానాలుగా ఉంటాయండి. అందుకే ఎక్కువ మంది పిల్లలు చూడండి, మన పాఠశాలకు వచ్చే పిల్లల్ని సుమారు రెండు వర్గాలుగా మనం చూస్తూ ఉంటాం. ఒక వర్గం అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొంచెం నియమనిష్టలతో ఉంటారు, భయభక్తులతో ఉంటారు. ఒక 50 మంది ఉన్న పిల్లల్లో కనీసం ఒక 20-30 మంది అలా ఉన్న 20 మంది పిల్లలు మనం ఎన్ని నీతిబోధ చేసినా వాళ్ళకి చెవికి ఎక్కవండి. కారణం ఏంటంటే ఇంటి దగ్గర వాళ్ళు ఆ పరిసరాలకు అలవాటు పడతారు. చాలామంది ర్యాష్ వర్డ్స్ వాడుతూ ఉంటారు. అదే బూతు మాటలు చూసారా, అనకూడని మాటలు, విద్యార్థి నోటి నుంచి పాఠశాలలో రానటువంటి మాటల్ని ఎలా వస్తున్నాయి వాళ్ళకి? ఆ పరిసర ప్రాంతాల్లో కానీ తల్లిదండ్రులు కానీ చేయడం వల్ల. తల్లిదండ్రులు ఇంటి దగ్గర పిల్లల ముందే గొడవాడుకోవడం కానీ, పిల్లల ముందే తిట్టుకోవడం కానీ చేస్తే వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఓహో ఇలా చెయ్యొచ్చేమో.
వాళ్ళకి అలవాటు అవుతుంది. అలాగే ఎవరినైనా అన్యాయంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు కొంతమంది. మన పిల్లలకి చెప్పవసరం లేదు, వాళ్ళు కూడా అలా చేయొచ్చు అనుకుంటుంటారు. ప్రతిదీ కూడా తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన మీద విద్యార్థులైనటువంటి ఆ పిల్లల మీద ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల మనము ఎలా ఉంటే మన పిల్లలు అలా ఉంటారు. వారే పాఠశాలకు వచ్చినప్పుడు ఆ స్థితిని కొనసాగిస్తారు. ఉపాధ్యాయుడికి అక్కడే సమస్య ఏర్పడుతుంది. అదే సమస్యతో దండిస్తే ఈ పిల్లలే తల్లిదండ్రులు చెప్పడం, ఆ తల్లిదండ్రులు మాత్రమే ఉపాధ్యాయుడి మీదకి దాడి చేస్తారు. విచక్షణ జ్ఞానం ఉన్నవారు, విలువలు తెలిసిన వారు, ఉపాధ్యాయుని యొక్క గౌరవాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎవరూ దాడి చేయరు. అవసరమైతే ఆ పిల్లలు చెబితే మరో రెండు పీకమని చెబుతూ ఉంటారు. మరి ఆ పరిస్థితి నేడు లేకపోవడం ప్రధాన కారణం తల్లిదండ్రుల యొక్క నీతి నియమావళి. అక్షర సత్యం అండి ఇది. నేను ఎలా ఉంటే నా పిల్లలు అలాగే ఉంటారు, ఖచ్చితం అన్నమాట ఇది. అందువల్ల పిల్లలు మనల్ని చాలా పరిశీలన చేస్తారండి. అందుకే మనం సమాజానికంటే పిల్లలకు భయపడి మంచి విషయాలు మనం అవలంబించాలి. తద్వారా పిల్లలు మంచి ప్రవర్తనా రీతిలో మంచి పౌరులుగా తయారు చేసే అవకాశం మనకు ఉంటుంది. తద్వారా సమాజం అంతా బాగుంటుంది. అంటే మనం సక్రమంగా ఉంటే, మనం మంచి విలువలతో కూడుకున్న జీవితాన్ని కొనసాగిస్తే మన పిల్లలైన యువత కూడా అలాగే ఉంటారు. యువత బాగుంటే సమాజం బాగున్నట్టే కదా. ఎక్కడ సమస్యలు వస్తాయండి? ఇప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, అయ్యి బాబా పిల్లల మాట వినట్లేదురా బాబు, మనకి అస్సలు వినట్లేదు, ఎంత తిట్టినా కొట్టినా వినట్లేదు అని అంటూ ఉంటాం మనం. మరి కొన్ని కొన్ని పాఠశాలలో మనం వీడియోస్ కూడా చూస్తున్నాం కదండి, ఉపాధ్యాయులే దండించుకోవడం, కొట్టేసుకోవడం, గుంజీలు తీసుకోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. అంటే ఇలా చేయడం వల్ల విద్యార్థులు ఏమైనా మార్పు వస్తుందా? రాదండి. చులకన భావం, ఉపాధ్యాయులు అంటే చులకన వస్తుంది. అందువల్ల దయచేసి ఎట్టి వయసులో ఉపాధ్యాయులు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులను అవకాశం ఉన్నంత వరకు మన దారిలోకి తీసుకొచ్చి సత్ప్రవర్తన వచ్చే విధంగా ప్రయత్నం నయానో భయానో చేయాలి తప్ప వారి ముందు మనం చులకనైపోయిన పనికి మాలిన పనులు, ఆ పిల్ల చేష్టలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. తల్లిదండ్రులు పిలిపించండి. సత్ప్రవర్తన ఎక్కడ వాళ్ళకి రావట్లేదో ఆలోచించండి. పాఠశాలలో ఒకే వాతావరణాన్ని కొనసాగిస్తున్న కొంతమంది పిల్లలు సత్ప్రవర్తనలో మంచి విలువలతో కొనసాగుతూ పాఠాలు బాగా వింటున్నారు. కొంతమంది పిల్లలు వినట్లేదు, సత్ప్రవర్తన రావట్లేదు, దూకుడు స్వభావం ఉంది, ఎదురు తిరుగుతున్నారు, దాడి చేస్తున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇంటి దగ్గర నుంచి వస్తుంది, తల్లిదండ్రుల ప్రవర్తన నుంచి వస్తుంది. ఇది తల్లిదండ్రులకు మనం తెలియజేయాలి. ఆ తండ్రిని పిలిపించి అసలు నువ్వేం చేస్తుంటావు, నువ్వు చేసిన వృత్తి ఏంటి, ఇంటి దగ్గర ఎలా ఉంటావు అని తల్లిదండ్రులకు మనం కానీ కౌన్సిలింగ్ ఇవ్వగలిగితే ఆ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. చాలా వరకు నేను కూడా చేయడానికే ప్రయత్నిస్తున్నానండి. నా విద్యార్థుల్ని చాలా వరకు ఆ విధంగా మంచి సక్రమైన స్థితిలో తల్లిదండ్రుల్ని విద్యార్థులను కూడా మార్చే అవకాశం ఉపాధ్యాయులకు మాత్రమే ఉంది. వేరొక డిపార్ట్మెంట్కి, వేరే ఉద్యోగస్తులకి ఏమీ లేదు, మాకు మాత్రమే ఉంది. ఉంది కాబట్టి అవకాశం ఉన్నంత వరకు మేము తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం. ఇలా ఒక్కొక్కసారి వాళ్ళు గొడవకు వస్తున్న తల్లిదండ్రులకు కూడా దగ్గర కూర్చోబెట్టుకొని ఏ సమయంలో వారిని దండించవలసి వచ్చిందో, ఎందుకు దండించవలసి వచ్చిందో, అసలు వాడి ప్రవర్తన అలా మారడానికి కారణం ఏమిటో వివరంగా చెప్పేటప్పటికీ నిజంగా చెడు అలవాట్లో ఉన్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచిస్తారు, నిజమే కదా, మనం ఇలా ప్రవర్తించబట్టే కదా మన పిల్లలు కూడా అలా ఉన్నారు, మన పరిసరాల్లో ఇలా గొడవలు జరగడం, ఇలా తిట్టుకోవడాలు, బూతులు ఆడుకోవడాలు చేయబట్టే కదా మన పిల్లలు ఇలా ప్రవర్తిస్తున్నారు, తద్వారా పాఠశాలలో ఇబ్బంది ఏర్పడుతుంది, అంటే ఉపాధ్యాయుడిని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఆ సమయంలో ఉపాధ్యాయుడు దండించడం సబబే కదా అనే ఆలోచన తల్లిదండ్రులు యోచన చేస్తారండి. అందువల్ల మనం తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ చేయాలి. అంటే విద్యావంతులైన మనం సరిగా చదువు సరిగా లేనటువంటి తల్లిదండ్రులు, కొంతమంది చదువు ఉంటుంది విలువలు లేని తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళకి కూడా మనం చాలా చెబితే, ఉపాధ్యాయుడు చెబితే ఖచ్చితంగా తల్లిదండ్రులు వింటారండి. వినని తల్లిదండ్రులు నూటికి ఒకరో ఇద్దరు ఉంటారేమో కానీ 99, 98% ఖచ్చితంగా మాట వింటారు. వాళ్ళ పిల్లల్ని సక్రమంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో ఉదాహరణలు నేను ఎంతమందినో నా 25 సంవత్సరాల్లో తల్లిదండ్రులు ఎంతోమందిని మార్చాను. తద్వారా సమాజాన్ని మార్చడానికి ఉపయోగపడ్డాను. ఇది నాకు గొప్ప అని చెప్పట్లేదండి, నా విధి, నా ఉద్యోగ ధర్మం.
నా ఉద్యోగ ధర్మం నేను సక్రమంగా చేస్తున్నాను, నేను తీసుకున్న జీతానికి న్యాయం చేస్తున్నాను. ప్రతి ఉద్యోగి కూడా మీరు తీసుకున్న జీతానికి న్యాయం చేయండి, సమాజం ఉన్నతంగా ఉంటుంది. మనకెందుకులే, పిల్లాడు ఎలా పోతే మనకెందుకు, మన చెబితనం వింటే వింటాడు పోతే పోతాడు అనుకోవడం చాలా తప్పండి. కాబట్టి ఎక్కడ పొరపాటు జరుగుతుందో అక్కడ కౌన్సిలింగ్ ఉపాధ్యాయులు ఇవ్వాలి, తల్లిదండ్రులకు తెలియపరచాలి. మీ ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉంది, మీ పిల్లాడు ఎలా ఉంటున్నాడు, ఈ అబ్బాయిని చూడండి, వీడికి మార్కులు ఎలా వస్తున్నాయి, గురువుల పట్ల ఎంత శ్రద్ధగా ఉంటున్నాడు, వీళ్ళ ఇంటి దగ్గర వాతావరణం అలాగే ఉంటుంది కాబట్టి వాడు అలాగే ఉంటున్నాడు. అదేవిధంగా పాఠశాలలో ఉపాధ్యాయులమైన మేము కూడా విలువలతో కూడుకునే విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తాం. 99% ఉపాధ్యాయులు సమస్య ఉండదు, ఒకరిద్దరు ప్రతి చోట ఉండేదే కదండి. ఒకరిద్దరి కోసం అందరినీ సమాజంలో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ వేరే ఉద్యోగస్తులు కానీ మనం ఎప్పుడు తోలనాడకూడదు. మంచిని స్వీకరించడానికి ప్రయత్నం చేయాలి, ఆ మంచిని వెదజల్లడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి నేటి విద్యార్థులు ఎక్కువగా కూడా డ్రగ్స్, మత్తుమందు, డ్రింకింగ్, అదేవిధంగా స్మోకింగ్, నీలి చిత్రాలు చూడడం, ఇలాంటివన్నీ కూడా విద్యార్థులు యువత చేస్తున్నారు అంటే వాడి పరిసరాల్లో జరుగుతుంది, అందుకే వాడు చేస్తున్నాడు. ఆ పరిసరాల్లో జరగకుండా, ఆ ఇంట్లో జరగకుండా చూడగలిగితే ఖచ్చితంగా యువత కూడా మంచి దారిలోనే ఉంటుంది. వాడు తెలుసుకుంటాడు ఖచ్చితంగానా, ఓహో మా ఇంట్లో ఇలా ఉన్నారంటే ఈ ప్రవర్తనతోనే ఉండాలి, తప్పు చేస్తే తండ్రి కొడతాడు, తప్పు చేస్తే తల్లి తిడుతుంది అనే విద్యార్థికి భయము ఉండాలి, భయభక్తులు ఉండాలి. ఆ భయభక్తుల వల్లే ఉపాధ్యాయుడి నుంచి కూడా ఎప్పుడైనా ఏదైనా దండన వస్తే వాడు భయపడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర తల్లిదండ్రులు చెప్తానంటే భయపడాలి. ఆ చెప్పుకుంటే చెప్పుకో, మా నాన్నతో చెప్పుకో, నాకేం కాదు అన్న విద్యార్థులు చాలామంది ఉంటారు. అంటే అర్థం ఏమిటి? ఆ తండ్రి సక్రమైన దారిలో ఉండట్లేదు. అవసరమైతే ప్రశ్నిస్తాడు, నువ్వేం చేస్తున్నావు నాన్న, నాకు చెప్తున్నావు. ఆ స్థితికి ఏ తండ్రి ఏ తల్లి కూడా దిగజారకూడదు ఖచ్చితంగా. అందువల్ల తల్లిదండ్రుల్లో, మేము తల్లిదండ్రులమే కదండి, తల్లిదండ్రుల్లో లోపాలు లేకుండా, అంటే లోపాలు లేని మనిషి ఉండడండి, ఉంటాయి, కానీ ఆ లోపాలు చాలా తక్కువగా ఉండాలి. అది మన పిల్లల మీద ప్రభావం చూపకుండా ఉండాలి.
మంచి విలువలు చాలా ఎక్కువ ఉంటాయి. అది మన పిల్లలకి ఒక పునాదిలాగా, ఒక దివ్య ఔషధంలాగా పనిచేయాలి. అప్పుడే ఆ విద్యార్థి, యువత అందరూ కూడా మంచి దారిలో ఉంటారు, సత్పౌరులుగా ఉంటారు, విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తులుగా ఉండి సమాజానికి మంచి భావముతో, మంచి వ్యక్తిత్వంతో వాళ్ళు అనేక రకమైన కార్యక్రమాలు అందించగలుగుతారు. తద్వారా దేశం ఉన్నతంగా ఉంటుంది. భారతదేశం అంటే సంస్కృతి భూయిష్టమైన దేశం. భారతదేశం అంటే సత్ప్రవర్తన కలిగినటువంటి దేశం. భారతదేశం అంటే క్రమశిక్షణతో కూడుకున్న దేశం. భారతదేశం అంటే విలువలతో కూడుకున్న దేశం. ఇది ప్రపంచానికి మార్గదర్శకమైన దేశం. అది నిలబెట్టే బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రుల మీద ఉంది, తర్వాతే ఉపాధ్యాయుల మీద ఉంది. తల్లిదండ్రులు చేయని పని ఉపాధ్యాయులు చేస్తున్నప్పుడు ఉపాధ్యాయులను మనం గౌరవించాలి, ఉపాధ్యాయులకి మనం మద్దతు ఇవ్వాలి. ఏ విద్యార్థి అయితే ఉపాధ్యాయుల మాట వినకుండా పెడసరంగా ఉంటాడో, ఉపాధ్యాయులు గౌరవించడో, ఆ విద్యార్థి పోలీసు దెబ్బలు తినే అవకాశం భవిష్యత్తులో 100కి 100% ఉంటుంది. ఆ స్థితికి మన పిల్లలు తీసుకువెళ్ళకూడదు. ఆ స్థితిలో మన పిల్లలు చూడకూడదు. తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. మీరు ఇంటి దగ్గర మంచి వాతావరణంలో పిల్లలు పెంచండి. మంచి విలువలతో కూడుకున్న ఆ ప్రవర్తన వాళ్ళకి అందివ్వండి. తద్వారా పాఠశాలలో ఇంకా నేర్చుకుంటాడు. గురువులు గౌరవిస్తారు. గురువులు గౌరవించిన ఏ యువత అయినా ఉన్నతంగా ఉంటారు, విలువలతో ఉంటారు. ఉన్నతం అంటే ఏదో 1,00,000 రూపాయలు, 2 లక్షలు జీతం తెచ్చేయడం కాదండి. జీతం ప్రధానం కాదు, చేస్తున్న ఉద్యోగం ప్రధానం. విలువలతో కూడుకున్న ఉద్యోగం చేస్తాడు, విలువలతో కూడుకున్న సమాజానికి అనేక విలువలు అందిస్తాడు. అది జీవితం అంటే. కాబట్టి ఖచ్చితంగా మన పిల్లలు మనమే పాడు చేసుకుంటున్నాం. అలా ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక మీదట ప్రవర్తించద్దు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, కానీ మంచి విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. నాలో లోపాలు ఉంటాయి, ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి. ఉన్న లోపాలు తక్కువ ఉంటాయి. అవి తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అసలు లేకుండా ప్రయత్నం చేయడం గొప్ప విషయం. అప్పుడే మనం మహాత్ముడిగా మారుతాం. కృషి ఉంటే, మనం కృషి సల్పితే ఏదైనా సాధిస్తాం.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేటి యువత పెడదారిని పడుతుందంటే దానికి కారణం మనమే, తల్లిదండ్రులమైన మనమే. అందువల్ల మన పిల్లాడు దారి తప్పుతున్నాడు, ఒకసారి ఆలోచించండి, ఎందుకు తప్పుతున్నాడు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఓకే నేనేమైనా చేస్తున్నానా, నా వల్ల లోపాలు ఉన్నాయా, ఓకే ఉన్నాయి, మానే. పిల్లాడు చెప్పు, ఒరే నేను ఇలాగ డ్రింక్ చేసేవంట్రా, ఇప్పుడు మానేశానురా, అది చాలా మంచిది కాదురా. నేను ఇలా ప్యాకెట్ ఆడేవంట్రా, ఇప్పుడు మానేశానురా, అది మంచిది కాదురా చెబితే పిల్లాడు వింటాడు. కొన్ని ఉదాహరణలు ఇస్తే వింటాడు. పాఠశాల ఉపాధ్యాయులు గౌరవించరు, చక్కటి జ్ఞానాన్ని నేర్చుకోరా, వారు చెప్పిన మాట వినరా, వింటాడు పిల్లడు. తండ్రి చెప్పిన, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటాడు. విని పాఠశాలలో సక్రమంగా బోధించే అవకాశాన్ని ఇస్తాడు. ఉపాధ్యాయులు స్వేచ్ఛగా బోధించే అవకాశాన్ని కూడా ఇవ్వాలి. ఉపాధ్యాయుల మీద దాడి జరుగుతుందని, ఉపాధ్యాయులు ఏ విధమైన మానసికంగా ఇబ్బంది పడతారనుకుంటా ఉపాధ్యాయులు చాలామంది భయపడుతూ ఉంటారండి. అందరూ నాలా ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారు. నేను భయపడనండి. తల్లిదండ్రుల నుంచి ఏదైనా దాడి వస్తుందంటే భయపడను, రాని సక్రమంగా వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేద్దాం అని ఆలోచిస్తాను. కాబట్టి చాలా విషయాలు తల్లిదండ్రుల నుంచే యువత పాడవుతుంది. అందువల్ల తల్లిదండ్రులైన మనం సక్రమైన దారిలో ఉందాం. మన బిడ్డలను సక్రమైన మార్గంలో పెంచుకొని దేశానికి సత్పౌరులు అందిద్దాం. తల్లిదండ్రులందరికీ అర్థమై ఉంటుంది. నాలో ఏమైనా పొరపాట్లు మాటల్లో దొర్లితే క్షమిస్తారని కోరుకుంటూ మన పిల్లలను మనం మంచి దారిలో పెడదాం. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.